Decision making power పెంచుకోవాల్సిన అవసరం లేదు. క్లియర్ కట్ డెసిషన్స్ వస్తే చాలా. అవర్ చాయిసెస్ ఎందుకు మనం క్లియర్ గా ఉండవని అంటే because we do not know our goal clearly. Once we have our goal, our destination, what we want is clear, then our choices will also be clear. Then the decision making is clear. మనకైతే అక్కడే కొట్ట ఒక డైలమా ఉంటుంది, ఒక క్లారిటీ ఉండదు. పోదామా ఉంటామా, రేపు అమెరికాకి 2 రోజులు ఉండిపోతే బాగున్నాయి గురుగారి దగ్గర, కానీ ఆఫీసులో ఇబ్బంది అవుద్దేమో, మనం వెళ్దామా ఉంటామా, నువ్వు చెప్పు అంత పక్కన ఉండిపోవాలి అంటాడు. మరి నాకు జాబ్ పోతే అంటాడు, అతను వెళ్ళు అంటాడు పక్కన. We are not clear. దానివల్ల డిసిషన్ మేకింగ్ అంత కష్టం అయిపోతుంది. మనకు క్లారిటీ ఉందనుకో, మనకు ఉద్యోగం అవసరము, ఏడుండి అంత రిస్క్ తీసుకోవటం మనకు ఇబ్బంది అవుతుంది, శుభ్రంగా పోతాము, ఉద్యోగం ఉంటే రెండోసారి రావచ్చు మనం, లేకపోతే ఏమైనా అవడానికి వస్తుంది. కాబట్టి మనం పోవడం మంచిది, వెళ్ళిపోయేవాడు ఉంటాడు, వాడికి డిసిషన్ ప్రాబ్లం లేదు. బాబా చూసుకుంటారు, మనకేంటి 3 రోజులు పోతే ఇది కాకపోతే ఇంకోటి ఇస్తారు, నేను గురువు గారి దగ్గర ఉంటాను అనుకుని వాడు ఉంటాడు. కానీ అది లేకుండా లోపల బాబా ఉన్నాడని మాత్రం అనుకోకూడదు మళ్ళా, తప్పదు. ఎందుకంటే ఆ అష్యూరెన్స్ ఎక్కడి నుంచో రాదు, ఇక్కడి నుంచి వస్తుంది. ఆ క్లారిటీ ఉండేవాడు పోతే పోతే ఉంటా అంటాడు, అది కరెక్ట్. వాడికి డిసిషన్ మేకింగ్ క్లియర్ గా ఉంటుంది. ఏమి కావాలనుకునేటువంటి వాడు క్లారిటీ లేని వాడికి ప్రాబ్లం అంతా. కాబట్టి డిసిషన్ మేకింగ్ క్లియర్ గా కావాలంటే దేని గురించి మనం డిసిషన్ తీసుకుంటున్నామో దాని పట్ల మనకు క్లారిటీ కావాలి. We should know what we want. We have clarity. And many people do not know what they want.